వీక్షకులకు నమస్కారం. వెలక్కాయతో రకరకాల వంటకాలు చేయడం జరిగింది. అంతకు ముందు ఒక వీడియోలో పప్పు చేయడం చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం వెలక్కాయతో రసం చూపిస్తున్నాను. చూసారా, ఉడుకుతూ ఉంది, మంచిగా ఉంది, టేస్టీగా ఉందన్నమాట. వెలక్కాయ రసం అయితే పర్వాలేదు, బాగుంది. ముందుగా వెలక్కాయ అయితే పచ్చి వెలక్కాయ ఉంది, దాన్ని కట్ చేసుకుని దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసామన్నమాట. జీలకర్ర వేసి శుభ్రంగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం మెత్తగా. తర్వాత ఇంగువతో పోపు వేసుకున్నాము. ఇదిగోండి వెలక్కాయ ఇది. దీన్ని చక్కగా గుజ్జంతా తీసేసి జీలకర్ర వేసేసి ఈ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసాం కదా. ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కావాలంటే పేస్ట్లా కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఇంగువతో పోపు పెట్టామన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసి చక్కగా పోపు పెట్టామన్నమాట. ఇదిగోండి పోపు. ఈ పోపులోకి నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళు పోసేసుకుని ఉప్పు, మిరియాల పొడి అన్నీ కూడా సరిపోయిన తర్వాత వేసేసుకున్నాక మనం ఏదైతే పేస్ట్ చేసుకుని పెట్టుకున్నామో ఈ వెలక్కాయ పొడి, ఆ వెలక్కాయ పొడిని వెలక్కాయ పేస్ట్, వెలక్కాయ జీలకర్ర పేస్ట్ ఏదైతే పెట్టుకున్నామో దాన్ని ఇందులోకి వేసాం. చూడండి, నీళ్ళు వేసేసి పోపులు నీళ్ళు వేసి ఇదిగోండి వెలక్కాయ పేస్ట్ ఇందులోకి వేసాం. ఇంకా చింతపండు, టమాటాలు ఏవి వేయక్కర్లా, ఈ వెలక్కాయ పేస్టులోనే పులుపు అంతా వచ్చేసింది. మీకు ఇష్టమైతే కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే ఐరన్ వస్తుంది, తీయగాను ఉంటుంది, ఐరన్ వస్తుందని ముఖ్యంగా వేసుకుంటాం అన్నమాట. వేసేసి దాన్ని బాగా ఉడకనిచ్చేయాలి. ఉడకనిచ్చుకున్నాక మనకు ఆఖరిని దించే ముందు ఉప్పు, కారం అవన్నీ సరి చూసుకుని కొత్తిమీర వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.